Hello, welcome to Stories by Viha kitchen చూపిస్తాను. మీరు చూసారా? మీరు చూసారా? Come, come, I will show you. This is my kitchen. ఇది స్పూన్, ఇదేమో కడాయి. నాకు బుద్ధి బుద్ధి ప్లేట్ దొరికించు. ఇదేమో, ఇదేంటి? This is container. This is the cap container. And this is oil. And this is jug. This is jug. This.
నువ్వు ఏం చేస్తుంటావు నీ కిచెన్లో?
పాప కోసం జ్యూస్ తీసేసాను.
ఎవరు నీ గుండు పాప? పరిచయం చెప్పియావా మమ్మల్ని?
అన్ని.
గుండు పాప ఎవరు?
సరే, గుండు పాప.
చూపి, ఎవరు మీ గుండు పాప? ఈరోజు మరి ఏం చేస్తావు గుండు పాప కోసం?
ఇక కడాయి తీసుకోవాలి. అది కడాయి తీసుకో తర్వాత ఇండక్షన్ ఆన్ చేయాలి. ఇండక్షన్ ఆన్ చేయాలి. ఆన్ చేస్తాను. ఇప్పుడు కడాయి పెట్టాలి. పెట్టానా? ఇప్పుడు మసాలా చేసుకోవాలి. ఇందులో మసాలా ఉంది. ఒక స్పూన్ తీసుకోవాలి. ఏం చేస్తున్నావు విహాను?
ఏం చేస్తున్నావు విహా?
గుండు పాప కోసం ఉప్మా మసాలా చేస్తున్నా.
మసాలా ఉప్మా ఎలా చేస్తావు చెప్పు.
మసాలా వేసి చేస్తారు. అయింది ఉప్మా. ఉప్మా వేసా, అయింది ఉప్మా. ఇప్పుడు దీంట్లో వేయాలి.
ఏం వేస్తావు దాంట్లో?
మసాలా ఉప్మా వేయాలి అందులో.
తింటదా నీ గుండు పాప అలా ఇస్తే?
ఆ, తింటది. అని తింటది.
ఎలా తింటది?
అని తింటది. తినిపిస్తాను.
తినిపిస్తున్నావా?
తింటుంది.
నచ్చిందంటనా?
నచ్చింది. నచ్చిందంట.
నీకెప్పుడు చెప్పింది?
ఇప్పుడే తినేటప్పుడు. ఎలా మాట్లాడుతున్నానా చూపెట్టు అందరికి.
చూపిస్తున్నా. బాగా తినబెడుతున్నావు విహా, చాలా ప్రేమ చేస్తున్నావు మీ గుండు పాపకి. సరే, తినబెట్టావా?
పెట్టలేదు. ఇంకా చాలా ఉప్మాలు వేసాను నేను. మొత్తం తినేసింది. తన లోపల అంత ఫుడ్ ఉంది. చాలా స్ట్రాంగ్.
స్ట్రాంగ్ అవుతుందా?
స్ట్రాంగ్ అవుతుంది.
Mummy కొంచెం ఈ వాటర్ పడే, డస్ట్ వాటర్.
ఓకే, పడేస్తా.
డస్ట్బిన్ లో పడే.
ఈ బకెట్ ఎందుకు విహా? ఎవరిది బకెట్? Cute bucket.
గుండు పాప తింటూ స్నానం చేపిస్తాను. ఇది నా మగ్గు, తన స్నానం చేపియాలి.
తల స్నానం చేపిస్తావా?
గుండు పాప నా చెప్పిన మాట వింటదన్ని.
ఏంది నీ గుండు పాపకి హెయిర్స్ లేవు?
ఎందుకంటే తనకి గుండు ఉంటుందని. గుండు.
గుండు ఉందా? ఆహా.
ఇప్పుడు ఇక్కడ ఆయిల్ ఉంది, పెట్టాలి ఆయిల్.
ఆయిల్ పెడుతున్నావా? ఏమైతుంది ఆయిల్ పెడితే?
హెయిర్స్ అన్నీ వస్తాయి.
హెయిర్స్ వస్తాయా?
చూడు, హెయిర్స్ అందుకే ఉంటున్నాయి.
మీ గుండు పాపకి ఎంత లవ్ చేస్తావు నువ్వు?
చాలా లవ్ చేస్తాను నేను.
ఇష్టమా మీకు?
ఇష్టం. అలా స్నానం చేపిస్తా. నువ్వు అలా నీ తల స్నానం చేపిస్తావు కదా అలా, అందుకే నేను చేపిస్తున్నా.
చాలా బాగా చేపిస్తున్నావు నాన్న.
నా గుండు పాప బంగారు తల్లి కదా.
అవును, నువ్వు కూడా బంగారు తల్లి Viha.
Hope you like my kitchen and me, Gundu Papa. Like, share, subscribe. Bye bye.